కరీంనగర్ జిల్లా జమ్మికుంట స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో స్థానిక గీతా మందిర్ కళ్యాణ మండపంలో శ్రీ శ్రీ మద్విరాట్ గాయత్రి సమేత విశ్వకర్మ భగవాన్ని యజ్ఞ మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం కార్యవర్గ సభ్యుడు మునిగంటి వెంకటేశ్వర్లు, జమ్మికుంట పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు బొజ్జ వేణు, జమ్మికుంట బులియన్ సంఘం అధ్యక్షుడు అకారపు రమేష్, జమ్మికుంట పట్టణ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి అఖిల్, కార్యవర్గ సభ్యుడు దేవరకొండ శ్రీనివాస్ గొండ్రపల్లి మరియు 500 మంది స్వర్ణకారులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మునిగంటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత 17 సంవత్సరాల నుండి లోక కళ్యాణార్థమై విశ్వానికి సృష్టికర్త అయిన విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వకర్మల్ని ఆదుకోవాలని, అలాగే పాడి పంటలు పండాలని, విశ్వకర్మలకు చేతినిండా వృత్తి సాగాలని, అందరి క్షేమం కోసం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖు రోజున ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. అలాగే ఇక ముందు కూడా నిర్వహిస్తామని తెలిపారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విశ్వకర్మల్ని ఆదుకోవాలని కోరారు.
ఈరోజు జమ్మికుంట పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 17, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17 విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం పొద్దున పూజ విఘ్నేశ్వరుని పూజతోటి స్టార్ట్ అయ్యి గాయత్రి సమేత శ్రీ విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం మధ్యాహ్నం జరిపించినాము. లోక కళ్యాణార్థమై ప్రతి సంవత్సరం దాదాపు ఇప్పుడు మేము 15 సంవత్సరాల నుండి ఈ విశ్వకర్మ యజ్ఞాన్ని చేస్తున్నాం. లోక కళ్యాణార్థం, అలాగే పంటలు బాగుండాలని, మా విశ్వకర్మల బతుకులు బాగుపడాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే కంటిన్యూయేషన్గా చేస్తామని మా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మా వంతు మేము కృషి చేస్తున్నాం. కానీ ఈ విశ్వకర్మలకి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ రోజైనా సరే మా విశ్వకర్మ భగవానుడు వాళ్ళ కడుపులో చొచ్చైనా సరే మా విశ్వకర్మల బతుకులు మారాలని, అలాగే మేము వాళ్ళు చేసినా చేయకున్నా కూడా ఈ విశ్వకర్మ యజ్ఞాన్ని మేము ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే పాడి పంటలు మాకు పనులు దొరకాలని, లోక కళ్యాణార్థమై ఈ విశ్వకర్మ విశ్వ సృష్టికే మూలమైనటువంటి విశ్వకర్మ భగవానుడు గాలి, నీరు, నిప్పు ఏది లేకముందు పంచభూతాల సైతం ఆయన సృష్టించుకొని మన విశ్వకర్మ భగవానుడు ఉద్భవించినాడు. కాబట్టి సృష్టికే మూలకర్త అయినటువంటి విశ్వకర్మ భగవాన్ని ప్రతి సంవత్సరం మా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాం. అలాగనే కాదు, మా జమ్మికుంటలనే కాదు, ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణలోని 33 జిల్లాల్లో, అలాగే దేశంలో అంతా అన్ని రాష్ట్రాలలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఘనమైన కీర్తి మాకు మా విశ్వకర్మ భగవంతుడు మాకు మనసారా మా పై కృప ఉండాలని అలాగే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ ఐక్యత, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
ఈరోజు స్వర్ణకార సంఘం జమ్మికుంట ఆధ్వర్యంలో గీతా మందిర్ లోపల విశ్వకర్మ భగవాని పూజలు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. ఇది గొప్ప పండుగగా మేము చేసుకుంటున్న పండుగ. ఇది కొన్ని సంవత్సరాలుగా జమ్మికుంటలో 15-20 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇది ఏది స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుపుకుంటున్నాము. దీనికి అందరూ కూడా సహకరించి మమ్మల్ని ఎంతో ఈ పండుగ జరుపుకునే విషయంలో ప్రతి ఒక్కరు కూడా స్వర్ణకారులు కూడా వాళ్ళ చేయూతతో మనం గొప్పగా జరుపుకుంటున్న పండుగ ఇది. ఇది దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ రైతులకు ఏదైనా పాడి పంటలు ప్రతి ఒక్కరు కూడా ఎంతో మెరుగ్గా వాళ్ళు బాగుపడాలని, రైతులు బాగుంటేనే కూడా ప్రతి ఒక్కరు కూడా మేము బాగుంటామని, ప్రతి అందరం కూడా బాగుంటామని ఈ వేదిక ద్వారా నేను తెలుపుతున్నాను. కాకపోతే ఇప్పుడు రానున్న రోజులలో ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న ఏంటంటే విశ్వకర్మలు చాలా వెనుకబడిపోతున్నారు. మమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేరు వాళ్ళు. దీని ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా మా బాధ కానీ మా కష్టాలు కానీ ప్రతి ఒక్కరు గుర్తించి మమ్మలను ఏదో ఒక దారి చూపించాలని మేము కోరుకుంటున్నాము. ఈ విధంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగను మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నామని మీ అందరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.